Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. ధర్మవరం ఆర్టీసీ డిపోను అభివృద్ధి బాటలో నడిపేందుకు అందరి సహాయ సహకారాలు అవసరం ఉంటుంది అని, ప్రయాణికుల సౌకర్యార్థం మరింత సేవలు తప్పక అందిస్తాము అని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ధర్మవరం ఆర్టీసీ డిపో నుండి చెన్నైకి వెళ్లే ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సులు పూజలు చేసి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం depot manager Satyanarayana, regional manager మధుసూదన్ల ద్వారా డిపో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, ప్రస్తుతం పుట్టపర్తి నుండి కేవలం ఒక బస్సు మాత్రమే చెన్నైకి వెళ్లేది అని, నేడు ధర్మవరం నుండి చెన్నైకి నూతన సర్వీస్ బస్సును నిర్వహణ పట్ల ముఖ్యమంత్రి, రవాణా శాఖ మంత్రి, సంబంధిత అధికారులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రీజనల్ మేనేజర్ మధుసూదన్, స్థానిక డిపో మేనేజర్ సత్యనారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలుక మధుసూదన్ రెడ్డి, చేనేత నాయకురాలు జయశ్రీ, బీజేపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు, సందా రాఘవ, ఆర్టీసీ యూనియన్ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెన్నై దాకా సూపర్ లగ్జరీ బస్సును ప్రారంభిస్తున్న సందర్భంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి గారికి, అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వ్యాపార కేంద్రంగా ఉంటున్న ధర్మవరం నుంచి చెన్నై పట్టణం దాకా ఒక కొత్త సర్వీసు అవసరం ఉండింది. అది పుట్టపర్తి, కదిరి, మదనపల్లి, తిరుపతి, పైగా చెన్నై చేరుతుంది. రాత్రి 8 గంటలకి ఇక్కడ బయలుదేరితే ఉదయం 6 గంటలకి, అదేవిధంగా అక్కడ 6 గంటలకు బయలుదేరి సాయంత్రం 7 గంటలకి వచ్చే విధంగా సర్వీసును ప్రారంభించడం జరిగింది ఇవాళ. దీని కారణంగా ఇక్కడి నుంచి అనేక వ్యాపార కార్యక్రమాల కోసం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులు, ధర్మవరం వ్యాపార కేంద్రం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులకి సౌకర్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా కార్గో సర్వీసులను కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తిరుపతి దాకా ఇప్పటిదాకా కేవలం ఒకే ఒక సర్వీస్ ఉండగా ఈ ధర్మవరం చెన్నై సర్వీస్ తిరుపతి దాకా వెళ్ళడం చదువుకునే విద్యార్థులకి తిరుపతి విశ్వవిద్యాలయంలో, అదేవిధంగా చెన్నైలో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునే అవకాశం, తిరుమలకు సంబంధించి కూడా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం కోసం కూడా ఆన్లైన్లో నమోదు చేసుకునే, దరఖాస్తు చేసుకునేలాగా, సర్వీసులు పొందేలాగా, దర్శనార్థం చేసుకునే అవకాశం కూడా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కలిగించారు. దీంతో లింకప్ చేశారు. కాబట్టి భక్తులకు కూడా, వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వెళ్ళే భక్తులకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ సర్వీస్ని ధర్మవరం వ్యాపారస్తులు, ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు కూడా వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి ఇటువంటి సర్వీస్ని ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.